హాయ్ హలో నమస్తే, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్నైల్లో చూసేశారు కదండి. చాలా మంచి వీడియో అండి ఈరోజు, అందరికీ ఉపయోగపడుతుందన్నమాట. మీ అందరికీ చాలా యూస్ఫుల్ ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో ఇస్తాను. సో మనకి తొలి ఏకాదశి పండుగ అనేది వచ్చేస్తుంది కదండి. ఇంకొక త్రీ ఫోర్ డేస్లో మనకి పండుగ అయితే వస్తుంది. మన అందరికీ హిందువులందరికీ మొట్టమొదటి పండుగ అండి తొలి ఏకాదశి. సో అది ఏ రోజు వస్తుంది, ఏ టైము, అలాగే ముగింపు ఎప్పుడు, ప్రారంభం ఎప్పుడు, ఉపవాసం ఏ ఎప్పుడు ఉండాలి, మళ్ళీ ఉపవాస విరమణ ఎప్పుడు చేయాలి, అలాగే ఈ తొలి ఏకాదశి విశిష్టత అసలు ఏంటి, అలాగే మనం నైవేద్యం స్వామివారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఇలా మొత్తం అండి వివరంగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మన ఈ తొలి ఏకాదశి మనకి సాధారణంగా ఏంటంటే అండి, ఒక సంవత్సరంలో మనకి ఇరవై నాలుగు ఏకాదశులు అనేవి వస్తాయండి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని మనం తొలి ఏకాదశిగా పిలుస్తామన్నమాట. అంటే ఇప్పుడు ఇది ఆషాఢ మాసం కదా, సో ఈ ఈ ఆషాఢ మాసంలో మనకి వచ్చే మొట్టమొదటి ఏకాదశి అనమాట ఇది. ఈ దీనినే మనం ఆషాఢ శుద్ధ ఏకాదశి, అలాగే ఈ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుచుకుంటాం అనమాట. సో మన హిందువులందరూ మొట్టమొదటి పండుగ తొలి ఏకాదశి అండి. మనం అందరూ ఫస్ట్ ఫస్ట్ మన పండుగ ఈ కొత్త సంవత్సరంలో ఏదైనా పండుగ స్టార్టింగ్ చేసుకుంటున్నామంటే అది తొలి ఏకాదశి అండి. ఈ తొలి ఏకాదశి తర్వాత నుంచి ఇక్కడి నుంచి మనకి పండుగలు అనేవి ప్రారంభం అవుతూ ఉంటాయండి. అంటే తర్వాత వినాయక చవితి, దీపావళి ఇలా అన్నమాట, వరలక్ష్మి వ్రతం, కార్తీక మాసం, ఇంక ఇలా అన్నీ ఒకదాని ఒకటి స్టార్ట్ అవుతుంటాయి. మొట్టమొదటి పండగ అయితే మనకి తొలి ఏకాదశి అండి. సో చూశారు కదా. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ పండు దీనిని మనం శయన ఏకాదశి లేదా పేరాల పండుగ అని కూడా పిలుస్తామండి. ఈ తొలి ఏకాదశిని మనం శయన ఏకాదశి అంటాము. శయన ఏకాదశి అని ఎందుకు అంటారంటే చెప్తానండి మీకు వీడియోలో నేను. అలాగే పేరాల పండుగ అని కూడా అంటారండి. ఎందుకంటే ఈ తొలి ఏకాదశికి చాలామంది మనం పూర్వం నుంచి వస్తుంది ఏంటంటే పే పేలాలతో పిండి చేసి స్వామివారికి నైవేద్యం పెడతారండి. ఈ తొలి ఏకాదశికి మనం అలా స్వామివారికి పేలాల పేలాలతో పిండి చేసి పెడతారన్నమాట. చాలా మంచిది మనకి హెల్త్కి కూడా వర్షాకాలంలో ఇలా. సో అందుకని చెప్పి పేరాల పండుగ అని కూడా పిలుస్తారు. అలాగే మనకి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై నిదురించే రోజే ఈ తొలి ఏకాదశి పండుగ రోజు. అంటే మనకి స్వామివారు ఈ రోజు నిద్రలోకి వెళ్తారండి. అంటే ఈ రోజు నుండి సుమారు నాలుగు నెలల పాటు స్వామివారనే స్వామివారు శయనిస్తారనమాట శేషతల్పం పైన. అనంతరం మనకి అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి అండి. మనకి కార్తీక మాసంలో వస్తుంది కదా ఫోర్ మంత్స్ తర్వాత, దానిని మనం కార్తీక శుద్ధ ఏకాదశి అంటే ప్రబోధిని ఏకాదశి రోజున మళ్ళీ శ్రీ మహావిష్ణువు తిరిగి మేల్కొంటారండి. అందుకే తొలి ఏకాదశి చాలా విశేషమైనదనమాట. అందుకనే మనం దీన్ని శయన ఏకాదశి అంటారు. ఎందుకంటే ఈ ఏకాదశికి స్వామివారు నిద్రలోకి వెళ్తారనమాట. ఆ తర్వాత మళ్ళీ కార్తీక మాసంలో వచ్చే అప్పుడు దానిని ప్రబోధిని ఏకాదశి అంటారు. అప్పుడు స్వామివారు మేల్కొంటారనమాట నిద్రలో నుంచి. సో అందుకని తొలి ఏకాదశి అనేది చాలా అంటే చాలా పవిత్రమైన పండుగ అండి మన హిందువులకి. చాలా విశేషమైన పండుగ కూడా. ఈరోజు స్వామివారికి బ్రహ్మ ముహూర్తం ముహూర్తంలోనే లేచి మనం చక్కగా స్వామివారిని తులసి దళాలతో పుష్పాలతో పూజించుకొని ఉపవాసం ఉంటే చాలా అంటే చాలా మంచిదండి. స్వామివారి ఈ తొలి ఏకాదశి పూజ అనేది అస్సలకే మిస్ చేసుకోవద్దు. సో ఇంకో ఏంటంటే మనం ఈరోజు మనం ఈ తొలి ఏకాదశి వ్రతం అనేది ఆచరించడం వలన అశ్వమేధ యాగం చేసిన ఫలితం వస్తుందండి. ఇంకా అరవై వేల సంవత్సరాల తపస్సు చేసిన పుణ్య ఫలితం కూడా వస్తుంది. సో తప్పకుండా తొలి ఏకాదశి అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు మనం పండుగ తిథి అనేది చూద్దామండి. ఏకాదశి తిథి ప్రారంభం అనేది మనకి శనివారం అండి. శనివారం జూలై ఐదు సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ తిరిగి తర్వాత రోజు ఆరు ఆరున రాత్రి తొమ్మిది గంటలకు ముగుస్తుందన్నమాట. సో శనివారమే మనకి స్టార్ట్ అవుతుంది. ఉపవాసం ఉండేవాళ్ళు శనివారం నుంచి ఉండొచ్చు. కానీ నేను అయ్యగారిని అడిగానండి, అవసరం లేదమ్మా ఆదివారం మార్నింగ్ నుంచి ఉంటే సరిపోతుంది అని చెప్పారనమాట. నేను యాక్చువల్గా సాటర్డే నైట్ నుంచే ఉందాం అనుకున్నాను. నేను మీకు నేను అయ్యగారిని అడిగే చెప్తున్నానండి ఇదనేది, పంతులు గారిని. సో మనం ఆదివారం మార్నింగే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో లేచి తలస్నానం అది ఆచరించిన తర్వాత స్వామివారికి పూజ చేసుకొని బెల్లం పరమాన్నం కానీ చింతపండు పులిహార కానీ వడపప్పు పానకం నైవేద్యం పెడితే చాలా మంచిదండి. దాంట్లో తులసి దళాలు తప్పనిసరిగా వేయండి. అలాగే పారానండి మరుసటి రోజు జూలై ఏడు ఏడో తారీఖు ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకి నుంచి ఎనిమిదిన్నర లోపు మనం స్వామివారికి ఉపవాసం అనేది విరమించాలి. సో చూశారు కదా video. Thank you for watching.